హాయ్ అండి, ఇవాళ మా ఆయన మార్నింగ్ బాక్సులు తీసుకొచ్చాడు సరుకులు ఊరు నుంచి.
ఊరు నుంచి.
అవి చూపిస్తాను చూడండి. హోటల్ తెచ్చాడు. ఎందుకు ఇన్ని తెచ్చావంటే అక్కడ అసలు ప పక్షులు తిని మొత్తం అన్ని కింద పడిపోతున్నాయి, ఎవ్వరు తినేవాళ్ళు లేక అని అన్నాడు. అందుకని ఇన్ని తీసుకొచ్చాడు. వాటర్ మిలన్ తెచ్చాడండి. వాటర్ మిలన్ చూడండి, అక్కడ ఫైవ్ రూపీస్ కిలో ఇస్తున్నారంట తోటల్లోనూ. మా మరిది వేసాడు తోట, అందుకనేసి ఎత్తుకొచ్చేసాడు. ఎంత ఎంతలా ఉందో చూడండి, చాలా బాగుంది. అందుకనేసి ఒక బస్తా తీసుకొచ్చాడు. ఇక ఇంట్లో ఇవ్వండి ఇవి కాయలు. ఇప్పుడు తిన్నా కూడా పులుపు అనేది ఉండవు ఇవి. ఇంట్లో చెట్టువి ఇవి, మన ఇంట్లో చెట్టువి.
అవునా?
ఇవి అదే కిచెన్ పక్కన ఉంటుంది చూడు, ఆ చెట్టు కాయలు ఇవి.
ఉమ్.
ఇప్పుడిప్పుడు తిన్నా కూడా నాలుగు రోజులు ఉంటే ఇట్లనే ఉంటుంది, కానీ కలర్ పండిపోతుంది. బాగుంటాయి ఈ కాయలు. మా మామయ్య పంపించాడంట. నాకు ఇష్టం ఈ కాయలు కోసుకొని తినడము. కొన్ని నిమ్మకాయలు తెచ్చాడు. నేను అసలు తేవద్దన్నాను, ఉన్నాయి ఎందుకు అని. కొన్ని తీసుకొచ్చాడు. ఆల్రెడీ ఎత్తుకుపోయాడు వాళ్ళ ఫ్రెండ్స్. కానీ ఒక్కటే ఒకటి ఉండిందంట డ్రాగన్ ఫ్రూట్ మా ఆడపడుచుల తోటలోది. ఇవి వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ ఇవి లేనప్పుడు అంతగానో తింటాము, ఉన్నప్పుడైతే నా పిల్లలు అస్సలు తింటారండి. మీకు ఎవరైనా ఇలా తిన తినలేని పిల్లలు ఎవరైనా ఉన్నారా చూడు, ఎందుకు తినర్రా
ఎందుకు తినం, తింటాం మనం.
అస్సలు. ఎంత స్వీట్ ఉన్నాయంటే చాలా బాగున్నాయి. మా అమ్మోళ్ళ ఇంట్లోనూ ఉన్నాయండి. గ్రీన్ ఉంటాయి ఇక్కడ, ఇక్కడ పింక్ చూడండి ఎంత బాగుందో. అసలు ఈ తిననే తినరు ఈ పిల్లలు, ఎందుకు మరి తీసుకొచ్చాడు. ఇంకా మామిడికాయలండి ఇవి, పులిహోరకాయలు. ఇవి పికిల్ పెట్టుకొని తీసుకొచ్చాడు. కొన్ని ఉంచుకొని కొన్ని పికిల్ పెట్టుకుంటానండి. కొన్ని పెట్టుకుంటాను, తర్వాత ఊరెళ్ళాక అన్నీ పెట్టుకుంటాను. ఊరెళ్ళాక చాలా పెడతాను. ఇప్పుడు కొంచెం ఒక పది కాయల మందం అయితే పెట్టేసుకుంటాను. ఇవి చాలా పులి ఉంటాయి, పులుపు ఉంటాయి పులిహోర కాయలని. ఇదేనండి మా వారు వచ్చారు, తీసుకొచ్చారు. మా ఫ్రెండ్స్ కదా మీరు, అందుకని చూయిద్దామని చూపిస్తున్నాను. అన్నాడండి ఇది కేజీనే ఉంటుందా?
కేజీ కన్నా ఎక్కువ ఉంటుందని చెప్పిన.
ఐదారు కిలోలు ఈజీగా ఉంటుందండి. చూద్దాం ఎలా ఉందో లోపల. నాకైతే వాటర్ మిలన్ చాలా ఇష్టం, అందుకని కష్టపడి బస్సులో తీసుకొచ్చాను అని చెప్పాడు. వావ్, సూపర్గా ఉంది లోపల. ఎంతైనా తోటలాడు తోటలాటవే కదా, అందుకని కోసుకొచ్చాడు. అమ్మా, ఈ ఎండాకాలం అంటే ఫ్రూట్సే ఫ్రూట్స్ పల్లెల్లో. మా అమ్మల ఇంటికి పోతే పల్లికాయలు, ఇక్కడ పోతే వాటర్ మిలను, కర్బూజా. అక్కడ ఏమంటారంటే కడప సైడ్ దీనిలను కర్బూజకాయలు అంటారు, కర్బూజకాయలు కర్బూజకాయలు అంటారు. మనమేమో వాటర్ మిలన్ అంటాం. మా సైడ్ మా అమ్మల ఇంటికల్లా కలింగరకాయలు అంటాం. మీకు ఏమైనా తెలుసా కలింగరకాయలు అనేది? చాలా ఒకసారి తిని చూపిస్తే ఎలా ఉందో టేస్ట్.
నిజంగా సూపర్ ఉంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. దా
ఎలా ఉందో చూడు.
ఎంత బాగుందోనండి. ఈ వీడియో కింద మీకు నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి. ఈ వీడియో కింద నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.